ఏడవ తరగతి పాఠాలు రచయితలు. అక్షరం. అక్షరం రావినూతల ప్రేమకిషోర్. మనం అక్షరం మీద ప్రేమ ప్రేమ పెంచుకుంటేనే మనకు చదువు బాగా వస్తుంది. చదువే కాదు, మనకి ఏం సాధించాలన్నా అక్షరం మీద ప్రేమ పెంచుకోవాలి. రావినూతల ప్రేమకిషోర్. మాయా కంబళి. కంబళి అనగానే ఇక్కడ అంబలి, అంబలి గుర్ గుర్తుంచుకుందాం. అంబలి, మాయా కంబళికి అంబలి గుర్తుపెట్టుకుంటే, అంబలి తాగినప్పుడు కడుపులో చల్లగా ఉంటుంది, సదా ఆనందంగా ఉంటుంది. అది ఎక్కడ? కొలం దగ్గర కూర్చొని అంబలి తాగితే సదా ఆనందంగా ఉంటుంది. కంబలి దగ్గర అంబలి అని గుర్తుపెట్టుకుందాం. కొలం దగ్గర కూర్చొని అంబలి తాగితే సదా ఆనందంగా ఉంటుంది. చిన్న శిశువు. చిన్న శిశువు తాళ్లపాక అన్నమయ్య. అన్నమయ్య చిన్న శిశువుగా ఉన్నప్పటి నుంచే కీర్తనలు రాయడం ప్రారంభించారని గుర్తుపెట్టుకుందాం. అన్నమయ్య చిన్న శిశువుగా ఉన్నప్పుడే కీర్తనలు రాయడం మొదలుపెట్టారు. మర్రి చెట్టు. మర్రి చెట్టు త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్. మీరు త్రిపుర సినిమా చూసుంటే అందులో హీరోయిన్ మర్రి చెట్టు కిందకు పోవద్దు, అక్కడ దయ్యం ఉంటుంది అని చెప్తుంది. కానీ వాళ్ళు అక్కడికే వెళ్తారు. మర్రి చెట్టు కిందకి వెళ్ళి అతను చనిపోవడం జరుగుతుంది ఆ సినిమాలో. మర్రి చెట్టు త్రిపుర సినిమా గుర్తుపెట్టుకుందాం. మర్రి చెట్టు త్రిపురనేని గోపీచంద్. పద్య పరిమళం వి శతకవులు. మనవి మన విశిష్ట ఉత్సవాలు, ఇవి కూడా రచయితల బృందం. కప్పతల్లి పెళ్ళి. కప్పతల్లి పెళ్ళి చావలి బంగారమ్మ. కప్ప కూడా తన పెళ్ళికి బంగారం కావాలందంట. మనుషులే కాదు, కప్పలు కూడా ఈ మధ్య బా పెళ్ళిళ్ళకి బంగారం ధరిస్తున్నాయి. కప్ప తల్లి పెళ్ళికి కూడా బంగారం కావాలందంట. యథ. యథ వచ్చేసి బోనం నాగభూషణం సదానంద. యథ సదా, యథ సదానంద, బోనం నాగభూషణం సదానంద. హితోక్తులు. హితోక్తులు ముందు రాళ్ళు తీసుకుని కొట్టి తర్వాత హితోక్తులు చెప్తున్నారంట, హితం చెప్తున్నారంట. రాళ్ళు తీసుకుని కొట్టి హితులు చెప్తున్నారంట. అట్లా గుర్తుపెట్టుకుందాం. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ హితోక్తులు. ప్రియమిత్రునికి. ప్రియమిత్రునికి రాసింది డాక్టర్ సూర్యదేవర సంజీవ్ దేవ్. మనకి ప్రియమిత్రుడు ఎవరు? సూర్యుడే కదా. మన స్నేహితులైనా మనల్ని మోసం చేస్తారేమో ఒకప్పుడు, కానీ సూర్యుడు మాత్రం ప్రతిరోజు అదే టైంకి వెలుగునిస్తూ ప్రపంచానికి వెలుగునిస్తున్నాడు. కాబట్టి మన అందరికీ మిత్రుడు, ప్రియమిత్రుడు ఎవరంటే సూర్యదేవుడే. అట్లా గుర్తుపెట్టుకుందాం. మనకి ప్రియమిత్రుడు సూర్యుడు. ఎప్పుడూ మనకి తోడుగా ఉంటాడు, మనకి వెలుగునిస్తాడు, మనకు దోవ చూపిస్తాడు. మన ప్రియమిత్రుడు సూర్యదేవుడు. బాలచంద్రుని ప్రతిజ్ఞ. బాలచంద్రుని ప్రతిజ్ఞ శ్రీనాథుడు. నాథుడు అంటే భర్త అనుకుందాం. నాథుడు అంటే భర్త అనుకుంటే భర్త భార్య మాట వినాలంటే ప్రతిజ్ఞ చేపించుకోవాలి. బాలచంద్రుని ప్రతిజ్ఞ శ్రీనాథుడు ప్రతిజ్ఞ చేపించుకోవాలి. ఎవరి చేత? నాథుని చేత. శ్రీనాథుడు బాలచంద్రుని ప్రతిజ్ఞ. స్ఫూర్తి ప్రదాతలు రచయితల బృందం ఒకసారి చూద్దాం. అక్షరం, అక్షరం మీద ప్రేమ పెంచుకోవాలి. రావినూతల ప్రేమకిషోర్. మాయా కంబలి, కంబలి అంటే అంబలి గుర్తుపెట్టుకుంటే సదా ఆనందంగా ఉంటుంది. కొలం దగ్గర కూర్చొని అంబలి తాగితే సదా ఆనందంగా ఉంటుంది. చిన్న శిశువు, తాళ్లపాక చిన్న శిశువుగా ఉన్నప్పటి నుంచే కీర్తనలు రాయడం మొదలుపెట్టారని గుర్తుపెట్టుకుందాం. మర్రి చెట్టు, మర్రి చెట్టు అనగానే మనకి త్రిపుర సినిమా, త్రిపురనేని గోపీచంద్. పద్య మరి పద్య పరిమళాలు శతకవులు. మన విశిష్ట ఉత్సవాలు రచయితల బృందం. కప్పతల్లి పెళ్ళి, కప్పకు కూడా పెళ్ళికి బంగారం కావాలంట, అట్లా గుర్తుపెట్టుకున్నాం. యథ సదా, యథ సదానంద, బోనం నాగభూషణం సదానంద. హితోక్తులు, రాళ్లతో కొట్టి తర్వాత హితోక్తులు చెప్తున్నారంట. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ప్రియమిత్రునికి, మన ప్రియమిత్రుని ఎవరు? సూర్యదేవుడు. మన ప్రియమిత్రుడు సూర్యదేవుడు. బాలచంద్రుని ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ ఎవరి చేత చేపించుకోవాలి? నాథుని చేత చేపించుకోవాలి, శ్రీనాథుడు. స్ఫూర్తి ప్రదాతలు రచయితల బృందం.